సవాళ్ళు ఎన్నెదురైనా, కష్టాలు ఎన్నొచ్చినా కానీ ఈ ఇయర్ మీ జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year to all. కొత్త ఏడాదిలో కొత్త ఉత్సాహంతో ఇప్పటి వరకు చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ కొత్త విజయాలతో ముందుకు సాగండి. అయితే ఈ వీడియోలో మనము అసలు ఈ న్యూ ఇయర్ ఎందుకు అంత స్పెషలో తెలుసుకుందాము. Welcome to my channel ఓ చిన్న ఆలోచన. ఈ new year celebration motive person to person change అవుతుంది. కొంతమంది కొత్త కొత్త గోల్స్ పెట్టుకుంటూ ఉంటారు. కొందరు వాళ్ళ జీవితాల్లో సరికొత్త అధ్యాయానికి తెరతీస్తారు. మరికొందరు ఇయర్ బై ఇయర్ మేము ఎంత ఇంప్రూవ్ అయ్యాము, నెక్స్ట్ ఇయర్ ఎలా పర్సనల్గా గ్రో అవ్వాలి అని న్యూ ఇయర్కి welcome చెప్తారు. న్యూ ఇయర్ అంటే చాలామందికి కమర్షియల్గా కూడా ప్రాఫిట్స్ తెచ్చిపెడుతుంది. ఎలా అంటే మన న్యూ ఇయర్ చాలా ఈవెంట్స్ జరుగుతాయి కదా, అందులో క్రాకర్స్ పేలుస్తాము, ఈవెంట్స్ జరుగుతాయి, సెలబ్రిటీస్కి మనీ వస్తాయి, అలా ఏదో ఒకటి ఫెస్టివల్స్ ద్వారా మంచి ప్రాఫిట్ సంపాదిస్తారు. అలాగే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, ఇలా షాపింగ్ యాప్స్లో, అలాగే షాపింగ్ మాల్స్లో, షోరూమ్స్లో ప్రతి ఒక్క దగ్గర న్యూ ఇయర్ సేల్ అనేది నడుస్తూ ఉంటుంది. సో ఈ న్యూ ఇయర్ అనేది ఫినాన్షియల్గా కూడా చాలామందికి ప్రాఫిట్స్ తెచ్చిపెడుతుంది. అయితే మనం లాస్ట్ ఇయర్ ఏం అచీవ్ చేసామో, ఏం మిస్టేక్ చేసామో అని ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. మన మిస్టేక్స్ నుంచి మనం ఏం నేర్చుకున్నామో, ఆ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఏం చేయాలో ఆలోచించండి. గోల్స్ పెట్టుకోండి. ఆ గోల్స్ రీచ్ అవ్వడానికి మంచి ప్రణాళిక వేసుకోండి. మీ గోల్స్ కోసం కష్టపడి ఇష్టంగా పనిచేయండి. డే బై డే ఇంప్రూవ్ అవుతూ ముందుకు సాగండి. మీరు ఇయర్ అంతా ఏం చేయాలనుకుంటున్నారో ఒక బుక్లో రాసి పెట్టుకోండి. అయితే ఇయర్లో మీరు ఆ వర్క్ కంప్లీట్ చేసినప్పుడు అల్లా ఒక టిక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మనం ఎన్ని గోల్స్ రీచ్ అయ్యామో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒకసారి ఆ బుక్ ఓపెన్ చేసి మీరు ఎన్ని గోల్స్ రీచ్ అయ్యారో, ఎన్ని టిక్స్ ఉన్నాయో చూసినప్పుడు మంచి మోటివేషన్తో పాటు చాలా ఆనందం కూడా వేస్తుంది. సో ఒకవేళ కనుక మీరు ఏమన్నా గోల్స్ కనుక రీచ్ అవ్వకపోతే డీలా పడిపోవద్దు. మళ్ళీ గోల్స్ పెట్టుకొని వాటి కోసం కష్టపడండి. కష్టే ఫలి, ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది.